హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ అపార్ట్మెంట్ మనకి విజయవాడలోనే వన్ ఆఫ్ the best లొకేషన్గా చెప్పుకునే నిడమానూరులో ఉందండి. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ అంతా చేస్తుంది, కబోర్డ్ వర్కులు చేసుకోవాలి. సో మిగతా ఫ్లాట్ అంతా కూడా చాలా చక్కగా నీట్గా ఉంది. ఎక్కడా కూడా కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా క్వాలిటీగా చేసింది. అలాగే ఫాల్ సీలింగ్ కూడా చేసింది. సో ఎవరైనా సరే ఈ ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో మనకు ఒక ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్ కావాలనుకున్న వాళ్ళు ఈ వాళ్ళకైతే ఈ అపార్ట్మెంట్ చాలా సూటబుల్ అండి. ఎందుకని అంటే యూడిఎస్ కూడా మనకి థర్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. ఆ ఏరియాలో మార్కెట్ ప్రైస్ వచ్చేసి గజం నలభై వేలు వరకు ఉందండి. సో నిడమానూరు అనేది ఊర్లోనే ఉంది ఇప్పుడు ఈ అపార్ట్మెంట్. అలాగే మంచి కనెక్టివిటీ, బస్ సర్వీసెస్ కానీ అలాగే ఆటో సర్వీసెస్ కానీ ఎప్పుడూ కూడా మనకి రద్దీగా ఉండే ఎన్హెచ్ సిక్స్టీన్కి చాలా దగ్గరలో ఉండటం వల్ల అటు ఏలూరు వెళ్ళాలన్నా ఇటు ఎక్కడికి వెళ్ళాలన్నా vijayawada సిటీ మొత్తానికి కూడా ఇటు బందర్ రోడ్కి అన్నిటికీ కూడా మంచి కనెక్టివిటీ ఉన్న లొకేషను. చాలా చక్కగా మనకి తక్కువ కాస్ట్లో అందుబాటులోకి వచ్చిందండి ఈ ఫ్లాట్ అయితే గనక. చూస్తున్నారు కదా, చుట్టుపక్కలంతా కూడా వెల్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్న లొకేషన్, చాలా మంచి ప్రైమ్ లొకేషన్. ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఈ ఫ్లాట్ అనేది రావటం చాలా చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నట్లే. ఆల్రెడీ కిచెన్ కానీ మనం అన్నీ కూడా చూసినట్లయితే చాలా చక్కగా అన్నీ ప్రొవైడ్ చేసి ఉన్నారు. ఒక కబోర్డ్స్ మాత్రమే మనం చేసుకోవాలి. ఇటు బాల్కనీలో నుంచి కూడా చూడండి, చుట్టుపక్కల అంతా కూడా బాగా వెల్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్న లొకేషన్. అపార్ట్మెంట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి.